మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట ఫారెస్ట్ రేంజ్ అధికారుల ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటారు. అలాగే మహమ్మదాబాద్ బీట్లో ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ అటవీ పరిసరాల్లో ఉన్న ప్లాస్టిక్ను సేకరించారు. అనంతరం తాళ్లపేట వరకు ర్యాలీగా వెళ్లిన అధికారులు స్టేజ్ వద్ద పర్యావరణ ఆవశ్యకతను ప్రజలకు వివరించారు. అటవీశాఖ కార్యాలయం ఆవరణలో స్థానిక నాయకులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణం పట్ల బాధ్యతగా నడుచుకుంటూ మొక్కలు నాటి వాటి సంరక్షణకు బాధ్యత వహించాలన్నారు. ప్లాస్టిక్ను నివారించి పర్యావరణ సమతుల్యతకు మనవంతు బాధ్యత మనం నిర్వర్తిద్దామని కోరారు.
అదేవిధంగా అటవీ శాఖ వారు మాత్రమే చేయాల్సిన పని కాదు, ప్రతి ఒక్క పౌరుని యొక్క బాధ్యత. మనం పుట్టినప్పటి నుంచి మొదలుకొని మనం చచ్చే వరకు ఆధారపడేది ఈ చెట్ల పైనే. ఈ ఎండాకాలం వచ్చిందనుకోండి, ప్రతి ఒక్కరు ఒక చెట్టు కనిపించింది అనుకోండి, ఏదైనా సమావేశం చేసుకున్నా, బండి పార్కింగ్ చేయాలన్నా, కారు పార్కింగ్ చేయాలన్నా, సాయంత్రం ముచ్చట్లు పెట్టాలన్నా, అందరూ వర్షం పడ్డా చివరికి పోయి చెట్టు కిందే మనము ఉండడం జరుగుతుంది. అంటే దాని యొక్క ప్రాముఖ్యత ఎంతో ఎంతుందో అందరు తెలుసుకొని మన పొల్యూషన్ని కాకుండా అందరు రక్షించాల్సినటువంటి ప్రతి ఒక్కరు ఒక్కొక్క చెట్టు నాటి పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది.